శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందటానికి అనుకూలమైన మాసం వైశాఖ మాసం. కార్తీక మాసానికి ఎంత విశిష్టత ఉందో వైశాఖ మాసానికి కూడా అంతే విశిష్టత ఉంది. ఇంతటి విశిష్టత కలిగినటువంటి వైశాఖ మాసం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది? వైశాఖ మాసంలో వైశాఖ శనివారానికి చాలా విశిష్టత ఉంది. ఈ వైశాఖ శనివారాన్ని మామిడి పళ్ళ శనివారం అని కూడా అంటారు. ఈ రోజున స్వామి అమ్మవార్లను తులసి దళాలతో అర్చించి పూజించి విష్ణు సహస్రనామం చదివి రావి ఆకుపైన పిండి దీపారాధన వెలిగించి స్వామివారికి ఈ రోజున ప్రత్యేకంగా మామిడి పళ్ళను సమర్పించి పూజలు చేస్తారు. ఇంతటి విశిష్టత కలిగినటువంటి వైశాఖ శనివారాలు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏ ఏ తేదీల్లో ఎన్ని శనివారాలు వచ్చాయనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందామండి. అలాగే వైశాఖ మాసంలో వచ్చేటటువంటి పండుగ పర్వదినాలు ఏ ఏ తేదీల్లో వచ్చాయనే విషయాలు కూడా పూర్తిగా తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రావి చెట్టుని విష్ణు స్వరూపంగా పూజిస్తారు. రావి చెట్టు మొదట్లో విష్ణువు, బోధిలో కేశవుడు, శాఖలో నారాయణుడు, పత్రాలలో హరి, ఫలాలలో సర్వదేవతామూర్తులు ఉంటారని ఒక విశ్వాసంగా చెప్తారు. రావి చెట్టు గురించి ఒక్క మాటలో చెప్పాలి అంటే రూపం దాల్చిన విష్ణు స్వరూపంగా భావిస్తారు. వైశాఖ మాసంలో రావి ఆకుపైన పిండి దీపారాధన వెలిగించడం ఎంత ఫలితాన్ని ఇస్తుందో అంతకన్నా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు కూడా అంతకంటే ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. ఈ వైశాఖ మాసంలో ముప్పై రోజుల్లో కూడా ప్రతిరోజు కూడా ఏ రోజు కుదిరినా లేదా శనివారాల్లో అయినా సరే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిదండి. మూడు ప్రదక్షిణలు, ఐదు ప్రదక్షిణలు, ఏడు, తొమ్మిది, యాభై ఒకటి ఇలా ఇన్ని ప్రదక్షిణలు అనేవి ఉదయాన్నే రావి చెట్టు చుట్టూ చేయడం వలన స్వామివారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వైశాఖ మాసం ఎప్పుడు మొదలు ఎప్పుడు ముగుస్తుందో తెలుసుకుందాం. మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వైశాఖ మాసం మే తొమ్మిదో తారీఖు వైశాఖ శుద్ధ పాడ్యం నుంచి ప్రారంభమై జూన్ ఆరో తారీఖు వైశాఖ అమావాస్యతో ముగుస్తుంది. వైశాఖ మాసంలో వైశాఖ శనివారానికి చాలా విశిష్టత ఉందని తెలుసుకున్నాం కదా. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వైశాఖ శనివారాలు ఎన్ని వచ్చాయి, ఏ ఏ తేదీల్లో వచ్చాయనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వైశాఖ మాసంలో నాలుగు శనివారాలు వచ్చాయండి. ఏ ఏ తేదీల్లో వచ్చాయంటే మే పదకొండో తారీఖు మొదటి మామిడి పళ్ళ శనివారం, మే పద్దెనిమిదో తారీఖు రెండవ మామిడి పళ్ళ శనివారం, మే ఇరవై ఐదో తారీఖు మూడవ మామిడి పళ్ళ శనివారం, జూన్ ఒకటో తారీఖు నాలుగవ మామిడి పళ్ళ శనివారం. మొత్తం నాలుగు మామిడి పళ్ళ శనివారాలు వచ్చాయి. వైశాఖ మాసంలో ప్రతిరోజు పూజ చేయడం కుదరని వారు ప్రత్యేకంగా వైశాఖ శనివారాల్లో స్వామివారిని అర్చించి పూజించండి. ఇంకా వైశాఖ మాసంలో చాలా విశిష్టతలే ఉన్నాయండి. ఇంకా పండుగ పర్వదినాల గురించి కూడా తెలుసుకుందాము. వైశాఖ మాసంలో మే పదో తారీఖు శుక్రవారంతో వస్తున్న అక్షయ తృతీయ రాబోతుంది.
అక్షయ తృతీయ నాడు ఏ చిన్న మంచి పని చేసినా అది అక్షయమవుతుంది. కాబట్టి ఈ రోజున చాలామంది కూడా బంగారము వెండి కొంటూ ఉంటారు. ఒకవేళ బంగారం వెండి కొనలేని వారు ఏ చిన్నపాటి దానం చేసినా అది అక్షయమవుతుంది. అక్షయ అంటే తరగనిది, ఎప్పటికీ నిలిచి ఉండేదని అర్థం. కాబట్టి మీరు ఎవరైనా సరే ఏ చిన్నపాటి దానం చేసినా సరే అది అక్షయమవుతుంది. మే పదిహేడవ తారీఖు సీతానవమి, మే పంతొమ్మిదో తారీఖు మోహిని ఏకాదశి, మే ఇరవై రెండో తారీఖు నరసింహస్వామివారి జయంతి. వైశాఖ మాసంలో వైశాఖ పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. మే ఇరవై మూడో తారీఖు గురువారంతో వస్తున్న పౌర్ణమి చాలా విశేషము. ఈ వైశాఖ పౌర్ణమినే బుద్ధ పౌర్ణిమ అని కూడా అంటారు. అలాగే మహావైశాఖి అని అంటారు. ఈ రోజున కూర్మ జయంతిగా కూడా జరుపుతారు. ఇక మే ఇరవై ఆరో తారీఖు సంకష్టహర చతుర్థి, జూన్ ఒకటో తారీఖు హనుమాన్ జయంతి. మనకి చైత్ర పౌర్ణమి వేళ చిన్న హనుమాన్ జయంతి అందరూ జరుపుకుంటామండి. అలాగే జూన్ ఒకటో తారీఖున పెద్ద హనుమాన్ జయంతిగా జరుపుకుంటాము. చైత్ర పౌర్ణమి నాడు చాలామంది కూడా హనుమాన్ మాల దీక్ష తీసుకుంటారండి. అయ్యప్ప దీక్ష, భవానీ దీక్ష ఎలా అయితే తీసుకుంటారో అలాగే హనుమాన్ దీక్ష కూడా తీసుకుంటారు. ఇలా చైత్ర పౌర్ణమి నాడు హనుమాన్ మాల దీక్షగా తీసుకుని వైశాఖ బహుళ దశమి వరకు అంటే మొత్తం నలభై ఒక్క రోజుల పాటు స్వామివారిని పూజించి ఈ రోజు లేదా ఆ మరుసటి రోజున దీక్షా విరమణ అనేది చేస్తూ ఉంటారు. ఇక జూన్ రెండో తారీఖు అపర ఏకాదశి. మనకిప్పుడు కూడా ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయండి. ఇక జూన్ రెండో తారీఖున అపర ఏకాదశి వస్తుంది. అలాగే మే ఆరో తారీఖు శని జయంతి. ఈ రోజే వైశాఖ అమావాస్య. ఈ రోజుతో మనకి వైశాఖ మాసం అనేది ముగుస్తుంది. వైశాఖ మాసానికి మరో పేరు మాధవ మాసం. మాసాలన్నింటిలో వైశాఖ మాసం ఉత్తమమైనది. కార్తీక మాసంలో పెట్టే దీపానికి, మాఘమాసంలో చేసే స్నానానికి, అలాగే వైశాఖ మాసంలో చేసే దానానికి చాలా విశిష్టత ఉందండి. వైశాఖ మాసంలో చేసే దానానికి పది రెట్ల ఫలితం అయితే తిరిగి వస్తుందట. కాబట్టి ఏ చిన్నపాటి దానం చేసినా అది అక్షయం అవుతుంది. వైశాఖ మాసంలో ఎండలు ఎక్కువగా ఉంటాయండి. అందుకు గాను గొడుగులు, చెప్పులు లేదా మంచినీళ్ళు, మజ్జిగ ఇటువంటివన్నీ కూడా దానం చేయవచ్చు. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన ఈ వైశాఖ మాసంలో తులసి దళాలతో శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవితో కలిపి పూజించిన వారికి ముక్తిదాయకం. ఎవరైతే ఈ మాసంలో సూర్యోదయానికి ముందుగానే లేచి స్నానం చేస్తారో వారికి ఉత్తమ గతులు కలుగుతాయట. ఉదయాన్నే స్నానం చేసి ఎక్కువ నీటితో రావి చెట్టు మొదళ్లలో తడిపి ప్రదక్షిణలు చేస్తే పూర్వీకులంతా తరిస్తారు. ఈ మాసంలో శివునికి దారపాత్ర ద్వారా అభిషేకం జరిగేలా ఏర్పాటు చేయడం శుభ ఫలితాన్ని ఇస్తుంది. చాంద్రమానం పాటించే మనకు చైత్రం మొదలుకొని పాల్గొనం వరకు పన్నెండు నెలలు ఉన్నాయి. ఒక్కో మాసానికి ఒక్కో ప్రత్యేకత, విశిష్టత ఉన్నాయి. కార్తీక మాఘ మాసాల తర్వాత అంతటి మహత్యాన్ని స్వంతం చేసుకున్న పుణ్యప్రదమైన మాసం వైశాఖం. ఈ నెలలో పూర్ణిమ తిథి నాడు విశాఖ నక్షత్రం ఉండడం వల్ల ఈ మాసానికి వైశాఖ మాసం అనే పేరు ఏర్పడింది. ఇది శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన నెల. అందువల్లనే వైశాఖ మాసానికి మాధవ మాసం అని పేరు. అత్యంత పవిత్రమైన మాసంగా పేరు పొందిన వైశాఖ మాస మహత్యమును పూర్వం శ్రీ మహావిష్ణువు స్వయంగా శ్రీ మహాలక్ష్మికి వివరించినట్టు మన పురాణాలు చెబుతున్నారు. అత్యంత పవిత్రమైన మాసంగా చెప్పబడుతూ ఉన్న వైశాఖ మాసంలో ప్రతి దినము పుణ్యదినమే. అటువంటి ముప్పై పుణ్యదినాలు కలిగిన ఈ మాసంలో పాటించవలసిన నియమాల గురించి తెలుసుకుందాము.
ముఖ్యంగా ఈ నెలలో ఉదయాన్నే నిద్రలేచిన స్నానము, ఆ తర్వాత పూజ, దాన ధర్మాలు వంటి వాటిని ఈ నెలలో ఆచరించడం వలన మానవుడికి ఇహలోకంలో సౌఖ్యం, పరలోకంలో మోక్షం సిద్ధిస్తాయని మనకి పురాణాలు చెప్పబడుతున్నాయి. వైశాఖ మాసంలో నదీ స్నానం ఉత్తమమైనదిగా చెప్పబడుతుంది. అందుకు అవకాశం లేని పరిస్థితిలో ఉన్నప్పుడు గంగా, గోదావరి వంటి పుణ్యనదులను స్మరించుకుంటూ కాలువల్లో కానీ, చెరువుల్లో కానీ, బావుల వద్ద కానీ, అది కుదరకపోతే ఇంట్లోనే స్నానం చేయటానికి నీళ్ళల్లో కొద్దిగా గంగాజలం కలుపుకొని స్నానం చేయవచ్చు. వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో సంచరిస్తూ ఉంటారు. కనుక ఎండలు అధికంగా ఉండి మనుషులందరినీ కూడా ఇబ్బందులు గురిచేస్తూ ఉంటాయి. కనుక ఈ వేడిమి నుంచి ఉపశమనం కలిగించే వాటిని దానం ఇవ్వాలనేది శాస్త్రవచనం. నీళ్లు, గొడుగు, విసనకర్ర, చెప్పులు వంటివి దానం చేయడం శ్రేష్టం. అట్లే దాహంతో ఉన్నవారికి మంచినీటిని ఇవ్వడం, చలివేంద్రాలను ఏర్పాటు చేయడం వల్ల దేవత అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుని ఈ వైశాఖ మాసంలో తులసి దళాలతో పూజించవలెను. శ్రీ మహావిష్ణువు వైశాఖ మాసం మొదలుకొని మూడు నెలల పాటు ఈ భూమి మీద విహరిస్తూ ఉంటారు. అతనికి అత్యంత ప్రీతికరమైన తులసి దళములతో అర్చించటం వల్ల సంతుష్టుడై సకల సౌఖ్యాలను సౌఖ్యాన్ని ప్రసాదిస్తారని చెప్తారు. ఎంతో విశిష్టత కలిగినటువంటి ఈ వైశాఖ మాసంలో ముప్పై రోజులు కూడా పూజించడం చాలా మంచిదండి. ఒకవేళ నెల రోజులు పూజ చేయడం కుదరని వారు వైశాఖ శనివారాల్లో అయినా సరే స్వామివారిని అర్చించి పూజించవచ్చు. వైశాఖ శనివారాల్లో స్వామివారిని పూజించేటప్పుడు నాన్ వెజ్ అది తినకూడదు, ఎవరిని దూషించకూడదు, ఇంట్లో గొడవలు పెట్టుకోకూడదు, ఇంటిని ప్రశాంతంగా ఉంచాలి. అలాగే వైశాఖ మాసంలో ఇంటిని పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేయాలి అంటే వైశాఖ శనివారాలు చాలా విశిష్టత కలిగినటువంటి శనివారాలు కాబట్టి వైశాఖ శనివారంలో ఇంటిని పూజాగదిని శుభ్రం చేయకూడదు. ఎలాగో మనం మంగళవార శుక్రవారాల్లో ఇంటిని పూజాగదిని శుభ్రం చేయము, అదేవిధంగా శనివారం వేళ కూడా శుభ్రం చేయకూడదు. ఈ మూడు రోజులు కాకుండా మిగతా రోజుల్లో ఇంటిని పూజాగదిని శుభ్రం చేసుకోవచ్చు. భూలోకంలో విహరిస్తున్న స్వామివారు మన ఇంటి అడుగుపెట్టి స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఇంటిని ఎల్లవెల్లా పరిశుభ్రత ఉంచాలి. ఇంట్లో గొడవలు అనేవి జరగకుండా ప్రశాంతంగా ఉంచడానికి ప్రయత్నించాలి. వైశాఖ మాసం యొక్క విశిష్టత గురించి, వైశాఖ మాసం అసలు ఎప్పుడు ప్రారంభం, ఎప్పుడు ముగుస్తుంది, ఎన్ని శనివారాలు వచ్చాయి, ఏ ఏ పర్వదినాలు వచ్చాయనే విషయం మనందరం కూడా చాలా చక్కగా తెలుసుకున్నాం కదా. మీ అందరికి కూడా ఈ పూజా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా సరే ఈ పూజా వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు అందరికీ నమస్కారం అండి.